హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున్నే షూట్ చేశాను అనమాట. పొద్దున సెవెన్కి అట్లా స్టార్ట్ చేశాను. ఇంకా సెవెన్ టు టెన్ థర్టీ వరకు అట్లా నేను ఏం వంట చేశానని మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను పొద్దున ఇడ్లీలకు నానబెట్టానండి. రోజు అనుకుంటున్నాను ఇడ్లీలకు నానబెట్టాలి ఇడ్లీలకు నానబెట్టాలి అని చెప్పేసి మర్చిపోతున్నాను. నాకు ఈవినింగ్ ఫోర్కి అట్లా గుర్తొస్తుంది. ఇంకా అప్పుడు నానబెడితే ఆ టైంలో నానదండి, పొంగదు పిండి. నానినా సరే లేట్ అవుతుంది కదా, పొంగదు, ఇడ్లీ కూడా పొంగదు, గట్టిగా వస్తాయి. పిండి కూడా అంత మంచిగా రాదు అన్నమాట, సాఫ్ట్ రాదు ఇడ్లీ. అందుకని చెప్పేసి నేను మార్నింగే గుర్తొచ్చింది. ఇంకా మార్నింగ్ గుర్తు రాగానే లేట్ చేయకుండా నానబెట్టాను అనమాట. ఒక ఫోర్ వరకు త్రీ వరకు అట్లా నానబెట్టేసుకొని అట్లా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి మార్నింగ్ కల్లా మంచిగా పిండి పొంగుతుంది, ఇడ్లీ కూడా సాఫ్ట్గా వస్తాయి. ఒక టెన్ డేస్ నుండి అనుకుంటున్నాను ఇడ్లీ చేయాలి అని చెప్పేసి, ఇవాళ అయితే కుదిరింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను చింతపండు నానేసాను. ఎందుకనేది అది కూడా చూపిస్తాను. చింతపండు మొత్తం పులుసు తీసాను కదా. ఓకే, పప్పు చేస్తున్నానండి ఈరోజు, Pappucharu. నాకు కూరగాయలు అయితే ఈరోజు సాయంత్రం తీసుకొచ్చుకుంటాను వెళ్ళి, మండే కదా, మండే రోజు మార్కెట్ ఉంటుంది మాకు, కూరగాయలు తీసుకొచ్చుకుంటాను. ఇంకా అయిపోయినాయి, కంప్లీట్గా అయిపోయినాయి కూరగాయలు. ఇక్కడేమో రైస్ ఉడికింది. టైం వచ్చేసి నైన్ అవుతుందండి మార్నింగు. ఇంకా ఇక్కడేమో పప్పు కూడా ఉడికింది అనమాట. పప్పు ఉడికింది, పెసరపప్పు. నేను ఎప్పుడు కారం పప్పు చేస్తాను కదా, ఇంకా బోరు కొట్టింది ఊరికే అట్లా చేయడం, అసలు ఏమాత్రం నాకు మంచిగా అనిపించలేదు. అందుకని చెప్పేసి ఇట్లా పప్పు ఉడికించి చింతపులుసు పోసుకొని మంచిగా కాగబెట్టుకొని ఉప్పు కారం వేసుకొని తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. అది కూడా కొంచెం కొత్తగా ట్రై చేస్తే బాగుంటుంది కదండి. ఎప్పుడు ఒకేలాగా ఒకేలాగా మంచిగా ఉండదు, అదే టేస్ట్ వస్తుంది ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్. ఓకే, కాకపోతే ఇది పులుసులాగా చేస్తాను, అదే కూరలాగా ఉంటుంది అన్నమాట. ఇంకేదైతే నేను పప్పు మొత్తం ఎనిపేసుకున్నాను. మెత్తగా ఉడుకుద్దండి, ఒక పావు గంట నానబెడితే పావు గంటలో మనకు మెత్తగా ఉడికే పప్పు రెడీ అయిపోతుంది అనమాట. ఓకే, ఇందులో చింతపులుసు అయితే పోసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. చింతపులుసు మనం మరీ పుల్లగా ఉండొద్దండి, కొంతమంది చాలా పుల్లగా తింటారు, కొంతమంది చింతపండు ఇష్టపడరు, కొంతమంది మీడియంగా పోసేసుకుంటారు. నేనైతే మీడియంగా పోసేస్తున్నాను. ఓకే, చూసారు కదా, ఇంకా ఇదంతా కలిపేసుకుందాము. కొంచెం మస్తు వేడిగా ఉందండి. నేను ఫస్ట్ చేయి పెట్టాను, చేయి పెట్టి కలుపుదామని చూసాను, బట్ మస్తు కాలింది.
ఇంకా ఎందుకులే అని చెప్పేసి అట్లా గంటతోటి మొత్తం కలిపేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఇక నాకు చారు లాగా రెడీ అయిపోయింది. దీన్ని అయితే బాగా మరగబెట్టుకోవాలి. దీంట్లో కారం వేసుకుందాము. కారం కొంచెం మంచిగానే వేసుకోవాలి అండి, మరి కొంచెం వేసుకుంటే బాగుంటుంది కదా. కారం వేసాను, సాల్ట్ వేసుకుందాము. నేనైతే పప్పు కంప్లీట్గా ఉడికిన తర్వాతనే సాల్ట్ వేసుకుంటానండి. ఇంకా చూసారు కదా, సాల్ట్ కారం వేసేసుకున్నాను. ఇదంతా కలిపేసుకుందాము. మంచిగా కాగబెట్టుకోవాలి. ఇందులో మంచి ములక్కాయలు ఉంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. లేకుంటే ఈరోజు అయితే అన్నీ తీసుకొచ్చుకుంటాను మార్కెట్కి వెళ్ళి. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే నేను మొత్తం కలిపేసాను అనమాట. ఇదైతే బాగా మరిగించుకోవాలి, పచ్చివాసన లేకుండా. చింతపులుసు పోసాం కాబట్టి అదంతా పచ్చివాసన రాకుండా ఒక ఐదు నిమిషాలు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి ఇలా వస్తుంది కదా. ఓకే, దీని కొరకైతే నేను ఇంత ఈలోపు ఆనియన్స్ కట్ చేశాను, గార్లిక్, కరివేపాకు, ఎండుమిర్చి అంతా కూడా నేను రెడీ చేసుకున్నాను అనమాట. ఓకే, ఇవన్నీ వేయాలి అండి. పప్పు అంటే నాకు కరివేపాకు లేకుండా అస్సలు పప్పు చేయబుద్ధి కాదు. నెక్స్ట్ ఎల్లిపాయలు ఉండాలి, మెంతులు మెయిన్ ఇంపార్టెంట్, ఇంక ఇవన్నీ ఉండాలి. ఓకే, దాని కొరకని అన్నీ రెడీ చేసేసుకున్నాను. తాలింపు పెట్టేసుకుందాము. ఇక్కడైతే కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. పచ్చి ఆయిల్లో అదొకటి ఇదొకటి వేసి బాగా అస్సలు బాగుండదు. మనకు ఆయిల్లోనే అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లోకి వస్తాయి కదా, అప్పుడే బాగుంటుంది. ఆయిల్ కంప్లీట్గా కాగాలి. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత నేనైతే మెంతులు వేస్తున్నాను. మెంతులు అయితే పప్పులో మస్ట్ అండి, మస్ట్ అండ్ should, అసలు ఖచ్చితంగా ఉండాలి. అది లేకపోతే నాకు మంచిగా అనిపించదు. ఏదో ఒకటి లేకపోయినా మంచిగా అనిపించదండి, అన్నీ ఉండాలి అన్నట్టుగా చేస్తాను నేను. ఓకే, తర్వాత ఎల్లిపాయలు వేసాను. నెక్స్ట్ ఎల్లిపాయలు కచ్చా పచ్చ దంచుకొని వేసుకోవాలి పొట్టుతోటి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి. ఎండుమిర్చి అయితే ఇట్లా తుంపుకొని వేసుకుంటే అందులో ఉన్న గింజలు కూడా అందులోకి యాడ్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ ఇట్లా ఈ తాలింపులో ఇలాంటి కారం పప్పు కాకుండా రెగ్యులర్గా నేను చేస్తాను చూడండి, ఆ పప్పు తాలింపు కాకుండా అందులో అసలు వేయనే వేయను ఆనియన్స్ నేను. ఇందులో అయితే వేస్తాను, కంపల్సరీగా వేస్తాను. ఈ ఆనియన్స్ ఉన్నాయి చూసారా, ఇవి అయితే మస్తు తీయగా ఉంటాయండి పప్పులో వేసినవి, బాగుంటాయి. తీయగంటే ఒక డిఫరెంట్ టేస్ట్, అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసి అట్లా ఉంటాయి అన్నమాట. పప్పులో ఉడికి చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను, పప్పులో వేయలేదు, తాలింపులో వేయచ్చులే అని చెప్పేసి. ఇందులో టమాటో కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేకుండా చెప్పాను కదండి. కూరగాయలు అయితే కంప్లీట్గా అయిపోయినాయి, ఇంకా అవైతే తీసుకొచ్చుకోవాలి అన్నమాట ప్రతిదీ కూడా. ఓకే, ఏమేమి కూరగాయలు తీసుకొచ్చుకోవాలి అనేది మార్కెట్ పోతే అసలు అర్థం కాదు అండి, ప్రతి ఉంటాయి కానీ అంత కన్ఫ్యూజ్ అయి అవుతూ ఉంటుంది నాకైతే. ఓకే, ఇంకా ఈ కాగబెట్టుకున్న పప్పుని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. నా తాలింపు అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, టైం వచ్చేసి టెన్ అవుతుంది మార్నింగు. ఆఫీస్కి వెళ్ళే టైం అయిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం అయితే అందియాలి అనమాట. ఇంకా చూసారు కదా, ఈ పప్పు అయితే ఇందులోకి పోసేసుకుందాం. ఒక టూ మినిట్స్ కాబెట్టుకోవాలి, కాబెట్టుకోకుండా అవసరం లేదు, బట్ అట్లా ఉండాలి అంతే. ఇక మంట అందులో కొంచెం వాటర్ పోసేసి నేను ఇందులో పోసేసాను అనమాట. గిన్నెలో అడుగులో ఉంటుంది కదా పప్పు, అట్లా. ఓకే ఫ్రెండ్స్, నా Pappucharu అయితే ఒకసారి చెక్ చేసుకుందాము. ఇందులో అప్పడాలు, పాపడ్స్ చాలా బాగుంటాయి, కానీ నాకు అంత తీరిక లేదు, ఓపిక లేదు, అవి అయితే చేయట్లేదు అనమాట. ఇట్లా చేస్తే చాలా బాగుందండి చారు, చాలా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను ఈ తాలింపులో సారీ పప్పులో కొంచెం ఉప్పు వేసాను అనమాట. అంటే నాకు అర్థం కాలేదు అందుకనే వేసాను, కానీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయింది, సూపర్ టేస్టీ ఉంది. ఇంకా ఇది సరిగా బంద్ అవ్వట్లేదండి గ్యాస్, అందుకని చెప్పేసి అట్లా మరీ బంద్ చేసి చెక్ చేసుకుంటున్నాను. ఓకే, ఇంకా భోజనం అయితే పెట్టేస్తున్నాను అనమాట. చెప్పాను కదా టెన్ థర్టీ అట్లా అవుతుంది నియర్లీ. ఇంకా చూడండి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ భోజనం పెట్టాను. నేను అక్కడ ఒక హోల్లాగా చేశాను కదా, చిన్నప్పుడు మేము అట్లనే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళిన ఎవరి ఇళ్ళ కన్నా లేదంటే ఇంట్లో అయినా అట్లా పప్పు అందులో పోసుకొని చేసుకొని అట్లా వేసుకొని తినేవాళ్ళము. చూడండి, ఇస్తరాకుల భోజనాలు పెడితే అట్లనే చేసి ఇప్పటికైనా అంతే అండి, అట్లా చేస్తారు కదా. నేను అట్లా కావాలని అది గుర్తొచ్చి కావాలని చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ CookingVideo అయితే. ఇది వచ్చేసి నిన్న సండే కదా, నిన్న షూట్ చేశాను అనమాట. ఇది కొంచెం అంటే ఇక ప్రాసెస్ అంతా ఎప్పుడు ఒకలానే కదా. మొన్న చేపల కూర పెడితే ఎవరు ఎక్కువ చూడలేదు, ఎందుకులే షూట్ చేయటం, వీక్లీ ఇదే తెచ్చుకుంటున్నాం కదా ఇంకెందుకని చెప్పేసి నేను ఎక్కువ షూట్ చేయలేదన్నమాట. కూర ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ఎంత యమ్మీగా ఉందంటే భలే టేస్ట్ ఉందండి, మస్తు ఉంది అసలు, చాలా బాగుంది. ఈ టూ కేజీ ఫిష్ అనమాట, సూపర్ ఉంది కూర అయితే. ఇంకా అంతా వేసాను ఇంగ్రీడియంట్స్. ఇలాంటి పీసెస్ అంటే నాకు చాలా ఇష్టం అండి, నేనే తినేసాను. ఎంత బాగుందంటే అంత బాగుంది, దానికి కొవ్వు ఉంటుంది, నాకు చాలా ఇష్టం అట్లా ఉన్న పీసెస్ అంటే. ఓకే, ఇంకా నా కర్రీ అయితే మంచిగా రెడీ అయిపోయినాక మీకు చూపిద్దామని చెప్పేసి లాస్ట్లో కొంచెం అయితే షూట్ చేశాను. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ నైట్ తినేసామండి, చాలా బాగుండే. ఓకే, చేపల కూరతో మా సండే అయితే హ్యాపీ సండే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you.